హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి majjiga charu. దీన్ని majjiga pulusu అని కూడా అంటారు. ఇది మనకి చాలా రుచిగాను కమ్మగా కూడా ఉంటుంది. ఇది ఎప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేవి మీ కారానికి తగినన్ని వేసుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఉల్లిపాయలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగక్కర్లేదు, కొంచెం కచ్చబచ్చగా ఉంటేనే మజ్జిగ చారులోకి బాగుంటుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక లీటర్ పెరుగు వేసుకోవాలి. మజ్జిగ చారుకి ఎప్పుడు కూడా పెరుగు అనేది పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇలా తీసుకున్న పెరుగుని ఒక విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న మజ్జిగలోకి మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా అల్లం తురుము కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగానే మగ్గించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ కనుక సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే majjiga charu రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.